Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు కమ్మకమ్మని అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే క్యారెట్ కూరతో మీ ముందుకు వచ్చేసానండి. క్యారెట్ కూర ఛీ, మాకు క్యారెట్ కూర వద్దే వద్దు, క్యారెట్ కూర వండారని తెలిస్తే మేము అన్నమే తినమని చెప్పి చాలామంది గోల్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. క్యారెట్ కూర అని చెప్పి తినకుండా మారం చేసి అన్నం వదిలిపెట్టే వాళ్ళు ఎవరైనా సరే అండి ఈ వీడియో ఒక్కసారి చూడండి. క్యారెట్ కూరనైతే ఇక మిగిల్చకుండా మీరే మొత్తం పెట్టుకొని తినేస్తారు, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. క్యారెట్ కూర అంటే టేస్ట్ ఉండదు, అసలు తినాలనిపించదని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే అండి ఈ ప్రాసెస్లో వండుకోండి. అసలుకి ఎంత రుచిగా ఉంటుందంటే మనం మామూలుగా అనుకుంటాం ఇన్ని రోజుల నుంచి ఈ క్యారెట్ కూరని ఇలా ఎందుకు వండుకోలేదురా బాబు అని, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే అండి ఈ క్యారెట్ కూరని ఇలా చేసి పెట్టండి, ముద్ద అన్నం వదిలిపెట్టకుండా మొత్తం తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. అంత రుచికరమైన క్యారెట్ కూర వండుకోవాలంటే ముందుగా కావాల్సింది క్యారెట్ కదండి. అలా క్యారెట్ పైన ఉన్న పొట్టంతా తీసేసి చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోండి. చూస్తున్నారుగా, మనం క్యారెట్ని ఎంత చిన్నగా పీస్లాగా కట్ చేసుకుంటే మన కూర అనేది అంత రుచిగా ఉంటుంది. అందుకోసమే చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, మనం క్యారెట్స్ ఎన్ని తీసుకున్నా మనం చూసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. మనం క్యారెట్స్ అనేవి తక్కువగా తీసుకున్నాం అనుకోండి ఆయిల్ తక్కువగా వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో కొద్దిగా లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కొంచెం పసుపు కూడా యాడ్ చేసి బాగా కలుపుకోండి. ఈ క్యారెట్ ముక్కలన్నీ కూడా ఆయిల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకు క్యారెట్ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతాయి. క్యారెట్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు క్యారెట్ కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఫ్రై చేసుకోమన్నా కదా అని చెప్పి మరీ ఎక్కువగా ఫ్రై చేసుకున్నారనుకోండి క్యారెట్ కూర అస్సలు రుచిగా ఉండదు. అందుకోసమే లాస్ట్ వరకు వీడియో చూస్తేనే మీకు క్యారెట్ అనేది ఎంతవరకు ఫ్రై చేసుకోవాలని తెలుస్తుందండి. మనం ఎక్కువగా ఫ్రై చేసుకున్నా బాగోదు, తక్కువగా ఫ్రై చేసుకున్నా బాగోదు. ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అయిపోతేనే మనకు ఈ కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే లాస్ట్ వరకు చూడండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం కలపకపోతే కింది ముక్కలేమో మంచిగా మాడిపోతాయి, పై ముక్కలేమో పచ్చిగా ఉంటాయి. అందుకోసం ఎప్పుడైనా సరే అండి గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే ఏ కూర అయినా రుచిగా ఉంటుంది. అందుకోసం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి క్యారెట్ ముక్కలన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకు తెలిసిపోతుంది ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంచి కలర్ వచ్చేస్తుందని చెప్పి. అలా కలర్ వచ్చేటప్పుడే మనం అందులో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. కారం ఉప్పు అనగానే ఇంత ఇంత వేసుకోకండి, మనం చూసుకొని వేసుకోవాలి. ఇలా క్యారెట్ కూర వండుకున్నప్పుడు కొంచెం తక్కువగా వేసుకుంటే కారం ఉప్పు అనేది కూర రుచిగా ఉంటుంది. అందుకోసమే కొంచెం తక్కువనే వేసుకోండి. కారం ఉప్పు అనేది సరిపోకపోతే మీరు లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఫస్టే మనం కొంచెం ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి తినేటప్పుడు అది తగ్గించాలంటే తగ్గించలేం కదా, అందుకోసమే చూసుకుని వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. క్యారెట్ ముక్కలకు ఇలా మంచి కారం ఉప్పు అంతా పట్టేటట్టు కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే కారం ఉప్పు అంతా కూడా మన క్యారెట్ ముక్కలకు బాగా పట్టేస్తుంది. మనం కారం ఉప్పు వేసిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, మనం కారం అంతా కూడా పచ్చిగా ఉండి అసలు తినేటప్పుడు అసలు తినాలనిపించదు, అదొక వేరే టేస్ట్ ఉంటుంది. అందుకోసమే కారం ఉప్పు వేసిన తర్వాత ఎప్పుడైనా గ్యాస్ సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మనం గ్యాస్ మీదనే కూరను ఉంచేస్తే ఆ కారం ఉప్పు అంతా కూడా ముక్కలకు పట్టేసి రుచి అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే ఎప్పుడైనా కారం ఉప్పు వేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయకండి. ఒక 5 నిమిషాలు గ్యాస్ మీద ఈ కూరను ఉంచేసి ఇలా కలుపుకుంటూ మంచిగా మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, మనం తినడానికి ఎంతో రుచికరమైన క్యారెట్ కూర అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఈ కూరని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ చపాతీలో కానీ చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి మరి.